Dear brothers and sisters in the Lord, today's verse for our meditation is taken from the book of Psalms 20, verse 5.
ఈరోజు మన ధ్యానం కొరకు 20వ కీర్తన 5వ వచనం నుండి తీసుకొనబడింది.
In the name of our God, we will set up our banners. The Lord fulfill all thy petitions.
మా దేవుని నామమును బట్టి మా ధ్వజం ఎత్తుచున్నాము, నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక.
Psalm 20 is considered as a prayer before war.
20వ కీర్తన యుద్ధానికి వెళ్లే ముందు చేసిన ప్రార్థనగా పరిగణించబడింది.
And Psalm 21 is considered as the praise after victory.
21వ కీర్తన విజయం సాధించిన తర్వాత స్తుతిని గురించిన కీర్తనగా అది పరిగణించబడింది.
This Psalm 20 has many promises.
ఈ 20వ కీర్తనలో అనేకమైన వాగ్దానాలు ఉన్నాయి.
Every promise is precious.
ప్రతి వాగ్దానం అమూల్యమైనదే.
Every promise gives us courage and great strength.
ప్రతి వాగ్దానం కూడా మనకి ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది, బలాన్ని ఇస్తుంది.
Every promise gives liberty to pray for the praying person.
ప్రతి వాగ్దానం కూడా ప్రార్థన చేసే వ్యక్తికి స్వేచ్ఛ, స్వాతంత్రాన్ని ఇస్తుంది.
Though we are chosen children of God, we encounter many troubles, trials, and tensions.
మనం దేవుని చేత ఏర్పరచబడిన వారమైనప్పటికీ కూడా ఎన్నో ఇబ్బందులు, కష్టాలు, ఒత్తిడి, ఆందోళన పరిస్థితులు ఎదుర్కొంటాం.
In our troubles, who is our help?
మన ఇబ్బందుల్లో, మన కష్టాల్లో మన సహాయకులు ఎవరు?
Whom can we approach for deliverance?
మన విడుదల కొరకై ఎవరి దగ్గరికి వెళ్ళగలం?
The psalmist is writing very confidently that we need not go to any man for help.
కీర్తనకారుడు ఎంత ధైర్యంగా నిశ్చయంగా చెప్తున్నాడు, ఇలాంటి పరిస్థితిలో సహాయం కొరకు ఏ మనుష్యుని ఆశ్రయించే అవసరం లేదు.
But the name of the God of Jacob is our defense.
అయితే యాకోబు దేవుని యొక్క నామమే మనకి ఒక భద్రత అంటాడు.
In the first 6 verses of this psalm, we can see 7 things in which we can trust in the day of trouble.
ఈ మొదటి 6 వచనాల్లో కష్టకాలంలో మనం నమ్ముకోదగినడానికి 7 విషయాలు ఉన్నాయి.
What are they?
అవి ఏమిటివి?
Number 1, the name of God.
మొదటిది యెహోవా నామము.
Number 2, the sanctuary of God or Zion, where the ark was kept.
రెండవది దేవుని యొక్క పరిశుద్ధాలయము లేదా సీయోను ఎక్కడైతే మందసం ఉంచబడిందో ఆ ప్రదేశం.
Thirdly, our sacrifice.
మూడవది మన యొక్క బలులు, మన యాగం.
Fourthly, salvation.
నాలుగవది రక్షణ.
And fifthly, in verse 5, prayer.
ఐదో వచనం చూస్తున్నాం ప్రార్థన.
And sixthly, holy heaven in verse 6.
ఆరో వచనం మనం చూస్తున్నాము మరి పరిశుద్ధాకాశం.
And seventhly, the power in verse 6.
ఏడోది మనం చూస్తున్న 6వ వచనంలో బలము.
If we want to see all Seven things in detail.
ఈ 7 సంగతుల్ని వివరంగా మనం చూడాలనుకుంటే,
Firstly, the name of God is a strong tower.
మొదటిదిగా యెహోవా నామము బలమైన దుర్గము.
In Proverbs 18:10 it is written,
సామెతల గ్రంథం 18వ అధ్యాయం 10వ వచనంలో ఆ మాట రాయబడింది.
the name of the Lord is a strong tower, the righteous runneth into it and is safe.
యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరుగెత్తి సురక్షితముగా నుండును.
We all know from Acts chapter 3
అపోస్తుల కార్యములు 3వ అధ్యాయంలో ఉన్న సంగతి మనం అందరం ఎరుగుదుము.
how the lame man was healed by the name of the Lord.
ఆ కుంటివాడు దేవుని నామమును బట్టి ఎట్లా స్వస్థత నొందినాడో తెలుసు మనకు.
There is power in his name.
ఆయన నామములో శక్తి ఉంది.
Secondly, the sanctuary of God.
రెండవది దేవుని పరిశుద్ధాలయం.
Sanctuary means the heavenly habitation or his dwelling place.
పరిశుద్ధాలయం అంటే పరలోక స్థలములు, పరలోకంలో ఆయన యొక్క నివాస స్థలం గురించి మాట్లాడుతుంది.
And when the people of God gather in his sanctuary,
దేవుని ప్రజలైన వారు ఆయన పరిశుద్ధాలయంలో కూడుకున్నప్పుడు
Lord will reveal all his plans and show forth his wisdom to the world through his people or the church.
దేవుడు తన యొక్క ప్రణాళిక అంతా కూడా చూపిస్తూ సంఘము ద్వారా లోకానికి తన నానా విధమైన జ్ఞానమును ఆయన ప్రదర్శిస్తుంటారు.
His ways can be found in his sanctuary.
ఆయన యొక్క మార్గములు ఆయన పరిశుద్ధాలయంలో మనం కనుగొనవచ్చు.
All our questions will be answered.
మన ప్రశ్నలన్నిటికీ కూడా అక్కడ జవాబు దొరుకుతుంది.
It is mentioned as Zion in this verse because the temple was not built during the days of David.
ఈ మాట సీయోను అనే మాట ప్రస్తావించబడింది. ఎందుకనగా దావీదు కాలంలో అప్పటికి మందిరము నిర్మించబడలేదు.
And the ark of the Lord was in Zion.
దేవుని యొక్క మందసము సియోనులో ఉండినది.
So let our lives be sanctuary centered.
కాబట్టి మన జీవితాలు ఆ పరిశుద్ధాలయ కేంద్రీకృతమై ఉండాలి.
Thirdly, our sacrifice.
మూడవది మన యొక్క బలులు.
It is mentioned here as burnt sacrifice.
ఇక్కడ రాయబడిన మాట దహన బలులు.
Out of all the five offerings mentioned in the book of Leviticus, the first one is the burnt sacrifice.
లేవీయ కాండంలో ప్రస్తావించబడినటువంటి 5 రకాల బలుల్లో మొదటిది దహన బలి.
What does it mean?
దాని అర్థం ఏమిటి?
Burning all of our self-will, our love, our affections, etc. to ashes.
కాబట్టి మన స్వీయ చిత్తము, మన ప్రేమ, మనకి ప్రియమైనవి ఇవన్నీ కూడా మనము కాల్చివేయాలి, దహించివేయాలి, బూడిద చేసేయాల.
It is declaring to the Lord that I will totally obey thy will.
ఇక్కడ మనం ఏమని చెప్తున్నాం? దేవా, నీ చిత్తానికి సంపూర్ణంగా నేను లోబడి ఉంటాను అని నువ్వు అక్కడ వెల్లడిపరుస్తున్నావు.
Laying everything on the altar in the fire.
సమస్తము కూడా ఆ బలిపీఠం పైన పెడుతున్నాం, అగ్నిలో వేస్తున్నాం.
We all know that God asked Abraham to offer his only son, the son whom he loved, as a burnt offering.
మనం ఎరుగుదాం కదా, దేవుడు అబ్రహాముతో నీవు ప్రేమించు, నీ ఒక్కడే ఉన్న నీ కుమారుని నాకు దహన బలిగా అర్పించమన్నాడు.
That's what Paul is writing in Romans 12:1.
ఆ మాట పౌలు రోమీయులకు రాస్తూ 12వ అధ్యాయం మొదటి వచనంలో చెప్తున్నాడు.
Paul says, I beseech you therefore, brethren, by the mercies of God, that ye present your bodies a living sacrifice, holy, acceptable unto God, which is your reasonable service.
పౌలు చెప్తున్న మాట, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది.
When we offer our lives to God,
మన జీవితాలను దేవునికి అర్పించినప్పుడు అది దహన బలిలాగా ఉండాలి.
it must be like a burnt offering. Nothing of ours should be seen.
మనది అంటూ ఏది ఇంకా కనబడకూడదు.
So fourthly, salvation.
ఇక నాలుగో మాట రక్షణ.
Salvation is of the Lord.
రక్షణ యెహోవాది.
The salvation we enjoy speaks of the victory that Jesus Christ wrought on the cross by defeating the principalities and powers of the enemy.
మనం అనుభవించిన ఈ రక్షణ యేసుక్రీస్తు ప్రభువారు శిలువ మీద ప్రధానులు అధికారులను ఓడించి మన కొరకు ఆయన తీసుకొని విజయోత్సవుడై మనకిచ్చిన రక్షణ అది.
When we enjoy our salvation, we can appropriate His victory as our victory.
మన రక్షణ బట్టి ఆనందిస్తున్నప్పుడు ఆయన విజయము మనకి విజయముగా మనం అన్వయించుకోగలం.
And fifthly, about prayer we read in verse 5 and 9.
ఐదవది ప్రార్థన గురించి 5వ వచనం 9వ వచనంలో కూడా మనం చదవచ్చు.
We all know that prayer is power.
మనందరూ తెలుసు కదా, ప్రార్థనలో శక్తి ఉంది.
It is a proven saying that when a true believer kneels down to pray to the Lord Almighty, then Satan trembles.
ఒక రుజువుపరచబడిన సత్యం ఏమిటంటే, ఒక బలహీనమైనటువంటి ఒక విశ్వాసి ఎప్పుడైతే తన మోకాళ్ళ మీద వస్తాడో సాతానుడు ఎంత శక్తి గలవాడైనా వాడు వణుకుతాడంట.
Today, every one of us are having the privilege and access to approach the throne of grace for the timely help.
ఈరోజు మనలో ప్రతి ఒక్కరికి కూడా సమయోచితమైన సహాయం కొరకు కృపా సింహాసనం దగ్గరికి ధైర్యమైన ప్రవేశము మనకుంది.
Our God is a prayer hearing and prayer answering God.
మన దేవుడు ప్రార్థన ఆలకించే దేవుడు, ప్రార్థన జవాబిచ్చే దేవుడు.
Therefore, we can approach the throne of grace with boldness.
కాబట్టి మనము ధైర్యంగా కృపాసనం దగ్గరికి చేరుకోగలం.
One more great privilege is that we can call Him Abba Father.
మరొక గొప్పదైన ఆధిక్యత ఏమిటంటే ఆ దేవుడిని అబ్బా తండ్రి అని మనం మొరపెట్టవచ్చు.
Oh, what courage we get when we know that the Almighty God is our loving Heavenly Father.
సర్వశక్తిమంతుడైనటువంటి ఆ దేవుడు మన ప్రేమగల పరలోకపు తండ్రి అనే సంగతి మనము ఎరిగినప్పుడు, అట్లా మనం సంబోధిస్తున్నప్పుడు ఎంత ధైర్యం వస్తుంది.
And sixthly, in verse 6, we read that He will hear from His holy heaven with the saving strength.
ఆరోది, 6వ వచనంలో ఆయన తన పరిశుద్ధాకాశములో నుండి అతనికి ఉత్తరం ఇచ్చును.
And heaven speaks of His glory.
పరలోకము అనేది ఆయన మహిమను గురించి మాట్లాడుతుంది.
We know from history that even the heavenly beings like stars fought on behalf of His children.
చరిత్రలో మనకు తెలిసిన సంగతి, ఆకాశ నక్షత్రాలు ఆ సైన్య సమూహము తన ప్రజల పక్షముగా యుద్ధము చేసినాయి అని మనకు తెలుసు.
If you read Judges 5:20,
న్యాయాధిపతుల గ్రంథం 5వ అధ్యాయము 20వ వచనంలో కానీ మనం చదివితే ఇక్కడ ఈ విధంగా రాయబడింది:
it is written like this. They fought from heaven, the stars in their courses fought against Sisera.
నక్షత్రములు ఆకాశము నుండి యుద్ధము చేసెను, నక్షత్రములు తమ మార్గములలో నుండి సిసేరాతో యుద్ధము చేసెను.
Another encouraging example is from the life of Joshua.
మరొక ప్రోత్సాహకరమైనటువంటి ఒక ఉదాహరణ యెహోషువ జీవితంలో చూడొచ్చు మనం.
Oh, he could command the heavenly beings, the sun and the moon, to stand still in Gibeon and Aijalon Valley respectively.
ఆకాశంలో ఉన్నటువంటి వాటిని, ఆ సృష్టిని ఆయన శాసించగలిగిన అయ్యాలోన్లో, గిబియోన్లో నిలిచిపోవలసిందిగా ఆజ్ఞాపించారు.
And they were like that. The sun and the moon stood like that till the battle was over.
అట్లా సూర్యుడు చంద్రుడు కూడా యుద్ధం అయిపోయే వరకు కూడా అవి ఉన్న చోట నిలిచిపోయినాయి.
And seventhly, the power of his right hand.
ఏడవది, తన దక్షిణ హస్త బలము.
Once again, his right hand speaks of his strength and victory.
మరొకసారి దక్షిణ హస్తం అనేది తన విజయాన్ని, బలాన్ని గురించి మాట్లాడుతుంది.
His hand speaks of protection.
ఆయన హస్తము మనకి భద్రతను గురించి మాట్లాడుతుంది.
Talking about his sheep,
ఆ గొర్రెను గురించి మాట్లాడుతూ
the Lord promised the highest protection.
దేవుడు ఉన్నతమైనటువంటి భద్రతను గురించి వాగ్దానం చేసినాడు.
In John chapter 10, verses 28 and 29, what Jesus said, "And I give unto them eternal life, and they shall never perish, neither shall any man pluck them out of my hand.
యోహాను సువార్త 10వ అధ్యాయంలో 28, 29 వచనాలు యేసు ప్రభువారు ఏమని చెప్పినారు?
My Father which gave them me is greater than all, and no man is able to pluck them out of my Father's hand." Verses chapter 10, verses 28 and 29.
యోహాను సువార్త 10వ అధ్యాయం 28, 29 వచనాలు. నేను వాటికి నిత్య జీవమునిచ్చుచున్నాను గనుక అవి ఎన్నటికి నశింపవు, ఎవడును వాటిని నా చేతిలో నుండి అపహరింపడు. వాటిని నాకిచ్చిన నా తండ్రి అందరికంటే గొప్పవాడు గనుక నా తండ్రి చేతిలో నుండి ఎవడునూ వాటిని అపహరింపలేడు.
We are in the hand of Jesus.
మనము యేసుప్రభు చేతిలో ఉన్నాం.
And Jesus' hand is in the hand of the Father.
యేసుప్రభు చెయ్యి ఆయన తండ్రి చేతిలో ఉంది.
If anything has to touch us, they have to cross two hands.
ఏదైనా మనల్ని ముట్టాలి, మనల్ని తాకాలంటే రెండు చేతులు దాటి రావాలి.
The hand of the Father and the hand of Jesus.
తండ్రి యొక్క చెయ్యి దాటి రావాలి, యేసుప్రభు చెయ్యి దాటుకొని రావాలి.
Oh, what a protected place we are.
ఎంత భద్రమైనటువంటి భద్రతతో కూడిన స్థలంలో మనం ఉన్నాం.
That's why we won't trust in horses and chariots.
అందుకనే రథములను గుర్రములను మనం నమ్ముకొనము.
Neither do we trust in money or degrees or name and fame.
మనము డబ్బు, ద్రవ్యము, డిగ్రీ, పేరు, ప్రఖ్యాతి వాటిపైన కూడా మనం నమ్మిక ఉంచం.
But in God we trust.
అయితే మనము దేవుని యందు నమ్మిక ఉంచుతాం.
When we trust in God, our trouble will be turned into triumph.
దేవుని యందు నమ్మిక ఉంచినప్పుడు మన యొక్క కష్టాలు, ఇబ్బందులు విజయంగా మారిపోతాయి.
Our faith is in Lord Jesus Christ.
మన విశ్వాసము యేసుక్రీస్తు ప్రభునందు.
We are not afraid of the people or situations.
మనం ప్రజలను కానీ పరిస్థితులను బట్టి భయపడం.
He is a never failing God.
ఎన్నడూ ఆయన తప్పిపోని దేవుడు ఆయన.
For all our problems today and every day, let us get our strength from Him based on the seven sources.
మన యొక్క సమస్యలు ఈ రోజుకి ఎప్పటికీ ఉండే ఈ సమస్యలన్నిటి కూడా మనము చెప్పుకున్నటువంటి ఈ ఏడంతల ఈ వాగ్దానం, ఈ మాటల నుండి మనం బలపరచబడతాం.
God will turn our burden into blessing.
దేవుడు మన భారాల్ని ఆశీర్వాదాలుగా మారుస్తాడు.
He will prove today's promise, that is, the Lord fulfill all thy petitions.
నేటి దిన వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక.
May God bless you.
దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, Thou art a prayer hearing and prayer answering God.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, నీవు ప్రార్థన ఆలకించి ప్రార్థనకు జవాబిచ్చే దేవుడు.
Many times because of our stresses, anxieties, sometimes Even faithlessness, we run here and there for our help.
అనేక పర్యాయాలు ప్రభా మా యొక్క ఒత్తిడి, ఆందోళనకరమైనటువంటి పరిస్థితిని బట్టి ప్రభా మేము ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు సహాయం కొరకు అటు ఇటు పరిగెడుతుంటాం.
But in this chapter 20 of Psalms,
అయితే ప్రభా ఈ అధ్యాయంలో 20వ కీర్తనలో
Lord, we are seeing 7 important things in which we can trust in the day of trouble.
దేవా 7 ప్రాముఖ్యమైనటువంటి సంగతులు, అంటే కష్టకాలంలో నీ యందు నమ్మిక ఉంచే దాని కొరకైనటువంటి మాటలు ఉన్నాయి.
Oh, the name of God.
యెహోవా నామము.
And secondly, we have seen
ప్రభా ఇంక రెండోది చెప్పుకున్నాం, అనేకమైనటువంటి విషయాల గురించి మేము మాట్లాడుకున్నాం.
so many other things are there, O Lord. O Lord, we are so thankful unto Thee for all these things.
దేవా వీటన్నిటి బట్టి మీకే కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం ప్రభా, నీ పరిశుద్ధాలయాన్ని బట్టి.
And your sanctuary, thirdly, our sacrifice.
మూడోది మా యొక్క బలులు,
And like this, O Lord, so many things, our salvation.
ఎన్నో విషయాల్లో రక్షణ కూడా ఉంది.
O Lord, and we are in the safest place, that is in your hand.
ప్రభా అత్యంత కట్టుదిట్టమైన భద్రతగా ఉన్న ఆ ప్రాంతంలో నీ చేతిలో మేమున్నాం.
Your right hand will protect us.
నీ దక్షిణ హస్తము మమ్మల్ని కాపాడుతుంది.
Knowing all these things help us to be bold and confident in all our situations.
ఇవన్నీ ఎరిగిన వారమై మేము ఎదుర్కొనే పరిస్థితులన్నింటిలో కూడా ఎంతో ధైర్యంగాను నిశ్చయత కలిగిన వారంగా ఉండటకు సహాయం చేయండి.
Through your name, O Lord, in thy name we will set up our banners.
ఓ దేవా, నీ నామమును బట్టి మేము ధ్వజమును ఎత్తుతాం.
Help us to go forward from victory to victory.
విజయం నుండి అధిక విజయమునకు సాగిపోవటకు సహాయం చేయండి.
When we believe in you, we can appropriate your victory as our victory.
నీ యందు విశ్వాసం వచ్చినప్పుడు ప్రభు మీరు సాధించిన విజయము మా విజయంగా మేము అన్వయించుకోగలం.
If anybody is going through any trouble this morning,
ఉదయకాలం ఎవరైనా ఏదైనా కష్టం ఇబ్బందులు గుండా వెళ్తుంటే
enable them to utilize all these resources.
ప్రభు ఈ వనరులన్నీ కూడా వాళ్ళు ఉపయోగించుకునే దానికి సహాయం చేయండి.
Help us to be victorious.
విజయశాలురుగా ఉండటకు సహాయం చేయండి.
We won't trust in horses or chariots.
ప్రభా మేము గుర్రములు రథములు యందు నమ్మకం ఉంచం.
Our money is not our savior.
మా డబ్బు ప్రభా మమ్మల్ని రక్షించేది కాదు.
Our name and fame, our buildings and cars are not our saviors.
పేరు ప్రఖ్యాతి బంగ్లాలు కార్లు ప్రభా ఇవి మమ్మల్ని కాపాడేవి కావు.
Oh, the name of the Lord is our refuge.
యెహోవా నామమే మాకు ఆశ్రయ దుర్గం.
There is a great protection in the hands of our Lord.
మా దేవుని చేతిలో గొప్ప భద్రత ఉంది.
Guide us throughout this day.
ఈ దినమంతా కూడా మమ్మల్ని నడిపించండి.
We do pray in the prayer hearing and prayer answering name of our Lord and Savior Jesus Christ.
ప్రార్థన ఆలకించి ప్రార్థనకు జవాబిచ్చే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, Amen.
Amen.
God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.